రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అరికపూడి గాంధీ ఇంటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల నేపథ్యంలో అటు అరికపూడి గాంధీ ఇంటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేసినట్టు సమాచారం. అయితే ఎటువంటి బందోబస్తు అవసరం లేదు, అరికపూడికి బీఆర్ఎస్ కండువా కప్పుతాను అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి సవాల్ విసిరినటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో అటు అరికపూడి గాంధీ కూడా ఎవరొస్తారో చూస్తాము, దమ్మేంటో చూస్తాము అని చెప్పేసి ప్రతి సవాల్ విసిరినట్టుగా కూడా తెలుస్తోంది. ఎటువంటి బందోబస్తు నాకు అవసరం లేదు అని చెప్పేసి అరికపూడి గాంధీ అంటున్నట్లు సమాచారం. ఇక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఇంటికి వెళతానన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. అరికపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానంటూ కౌశిక్ రెడ్డి మాట్లాడారు. కౌశిక్ వ్యాఖ్యలను సవాల్ చేస్తూ కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. ఉదయం 11 గంటలకు తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళతానని సవాల్ విసిరారు. దీంతో ఇద్దరు ఎమ్మెల్యేల నివాసాల దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక పాడి కౌశిక్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రాకుండా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక మరిన్ని వివరాలు మనకు ఏవై స్వామి అందిస్తారు. ఏవై స్వామి, అసలు ఏం జరుగుతోంది?
జ్యోత్స్న, ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. అందులో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కూడా ఉన్నారు. అరికపూడి గాంధీకి ఇటీవల రాష్ట్ర అసెంబ్లీలో 3 ఆర్థిక కమిటీలను ప్రకటించారు. అందులో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికపూడి గాంధీకి ఇవ్వడంతో కూడా బీఆర్ఎస్ పార్టీ బగ్గుమంటుంది. దీనికి సంబంధించి ఒకవైపు పార్టీ మారినటువంటి అరికపూడి గాంధీకి ఏ విధంగా పదవిస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ అటాక్ చేస్తుంది. మరోవైపు అరికపూడి గాంధీ మీడియాతో మాట్లాడుతూ తాను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగా మాట్లాడిన విషయాన్ని నిన్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కౌంటర్ చేస్తూ అరికపూడి గాంధీ కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఆయన బీఆర్ఎస్ పార్టీకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోవాలి, ఆయనకు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుంటే మేమే దగ్గరుండి స్వాగతం పలుకుతామని చెప్పేసి కూడా ఆయనకు సవాల్ చేశారు. ఒకవేళ మరికొద్ది మందితో మాట్లాడుతూ తాను కార్యకర్తలతో మాట్లాడుతూ తాను అవసరమైతే అరికపూడి గాంధీ ఇంటికి వెళ్లి ఆయనకు మెడలో ఒక పార్టీ కండువా కప్పి ఆయన ఇంటి మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేద్దామని చెప్పేసి సవాల్ వేశారు. దీంతో ఇరు పార్టీ నేతల మధ్య ఒక్కసారిగా సవాలు ప్రతి సవాలు సంబంధించి చర్చ కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, లేకపోతే శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అరికపూడి గాంధీ ఇంటికి వెళ్తారనే ఒక ముందస్తు సమాచారంతో అరికపూడి గాంధీ ఇంటి వద్ద పెద్ద ఎత్తున కూడా పోలీసు బలగాలను మోహరించారు. ఒకవైపు అక్కడ ఎలాంటి ఉద్రిక్త పరిస్థితి తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగానే అరికపూడి గాంధీ కూడా మాట్లాడుతూ పాడి కౌశిక్ రెడ్డి వస్తే నా ఇంటికి రావాలని చెప్పేసి ఆయన సవాల్ విసిరారు. వీలైతే ఎవరి దమ్మిందో చూసుకుందాము, ఆయన 11 గంటల వరకు నా ఇంటికి రాకపోతే నేనే ఆయన ఇంటికి వెళ్తానని చెప్పేసి కూడా అరికపూడి గాంధీ మాట్లాడడంతో కూడా ఒక్కసారిగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కార్యకర్తలు ఎవరైనా ఆవేశంలోనే ఎవరిపై ఒకరు ఇంటికి వెళ్తే పరిస్థితి చేదాటిపోయే అవకాశం ఉందని గుర్తించినటువంటి పోలీసులు ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డి నివాసం ఉంటున్నటువంటి విల్లాల వద్ద కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆయనను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎక్కడ కూడా శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పోలీసులు ముందస్తుగానే ఇటు అరికపూడి ఇంటి వద్ద, అదేవిధంగా ఇటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఒకవైపు అరికపూడి గాంధీతో పాటు మిగతా 10 మంది ఎవరైతే పార్టీ మారిరో, రీసెంట్ గా పార్టీ మారినటువంటి ఒకవైపు ఇటు దానం నాగేందర్ కావచ్చు, ఒకవైపు తెల్లం వెంకట్రావు, అదేవిధంగా కడియం శ్రీహరి లాంటి వారి పైన నలుగురు పైన కూడా హైకోర్టులో వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డి లీగల్ ఫైట్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఒకవైపు ఆయన బీఆర్ఎస్ పార్టీకి రావాల్సినటువంటి పదవిని కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అరికపూడి గాంధీకి ఎందుకు ఇస్తారనేది కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అటాక్ చేస్తారు. అందులో భాగంగానే అరికపూడి గాంధీ పైన నిన్న పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు ఒక్కసారిగా పరిస్థితి అయితే ఉద్రిక్తకు దారితీసింది. ఒకవైపు
అండ్ ఏవే స్వామి, పిఎస్సి అరికపూడికి ఇవ్వడం పట్ల అట్లా కాంగ్రెస్ లో కూడా ఎటువంటి వాయిస్ వినిపిస్తోంది? ముఖ్యంగా ఇటు ప్రతిపక్షానికి రావాల్సినటువంటి, ముఖ్యంగా బీఆర్ఎస్ కి రావాల్సినటువంటి పదవిని అటు అరికపూడికి ఇవ్వడం పట్ల, అందుకోసమే ఇక్కడ కండువా కప్పుతాము అని చెప్పేసి వీళ్ళు పెద్ద ఎత్తున మాట్లాడుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ నుంచి ఎటువంటి వర్షన్ వినిపిస్తోంది?
అంటే ప్రధానంగా ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారో, పార్టీ మారినటువంటి వ్యక్తులకు సంబంధించి పదవులు ఇస్తే కూడా కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా దాదాపుగా 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ మేము ఇంటర్నల్ గా ఉండి పోరాటం చేసినప్పుడు కూడా మా పార్టీ కార్యకర్తల్ని గుర్తించకుండా పార్టీ మారొచ్చిన వారికి పదవులు ఇవ్వడం ఏంటనేది కూడా కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా కొంత చర్చ అయితే కొనసాగుతుంది. పలువురు సీనియర్ నాయకులంతా కూడా ఏఐసిసి అధిష్టానానికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదులు చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డికి పదవి ఇవ్వడం కావచ్చు, ఆయన కుమారుడికి కావచ్చు, ఇటు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారునికి నా ఒకవైపు డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి పదవి ఇవ్వడం కావచ్చు, ఇలాంటి వాటన్నింటిపైన కూడా పదవులు ఇచ్చినప్పుడు కూడా వారెవరు పదవులు ఇంతవరకు తీసుకోలేదు.
Okay
పార్టీ అధిష్టానం పూర్తి స్థాయి ఆమోదం వచ్చిన తర్వాతనే వారికి పదవులు చేపట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు సూచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఇతర పార్టీలు వచ్చిన వారికి పెద్దపీట వేయకుండా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చాలా కాలంగా పార్టీలోనే ఉంటూ అనేక రకాల సమస్యలు ఎదుర్కొని పోరాడుతున్న వారికి పెద్దపీట వేయాలని చెప్పేసి పార్టీ అన్నట్టుగా తెలుస్తుంది.
right
ఇందులో భాగంగానే ఇప్పుడు ప్రధానంగా PSC public accounts committee chairman సంబంధించి ప్రతిసారి కూడా ప్రతిపక్ష నేతకు ఇవ్వడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. ఈసారి బీఆర్ఎస్ పార్టీ 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వీరికి సంబంధించి ఆ 30 మంది ఎమ్మెల్యేలో సంబంధించి 10 మంది పార్టీ మారినప్పటికీ కూడా మా పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంటారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు లేదా గంగుల కమలాకర్ లేదా ఇటు వేముల ప్రశాంత్ రెడ్డి ముగ్గురిని ఎవరైనా అందులో పెట్టాలని చెప్పేసి పార్టీ ఒక తీర్మానం చేసింది. దానికి సంబంధించి పార్టీ కూడా నామినేషన్ వేసింది. 12 మంది సభ్యులు ఉన్నటువంటి ఒక్కో కమిటీలో దాదాపుగా
రైట్ రైట్ ఏవే స్వామి, రైట్.
నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ 10 మంది మారిన ఎమ్మెల్యేలకి. ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు, వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్ లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందా అసలు? నిజంగా దమ్ముంటే మొగన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుంటుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉండేదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకునే కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి. లేదు అంటే ఈ 2 రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.